సీతానగరం మండలం మునికూడలి గ్రామంలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల భవనం ప్రారంభోత్సవ కార్యక్రమానికి ప్రారంభకులుగా ప్రత్యేక ఆహ్వానం మేరకు జనసేన పార్టీ నా సేన నా కోసం నా వంతు రాష్ట్ర కోఆర్డినేటర్ శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి విచ్చేసి పాఠశాల భవనంను రుడా చైర్మన్ శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరిగా మరియు బీజేపీ ఇన్ఛార్జ్ శ్రీ నీరుగొండ వీరన్న చౌదరి గారితో కలిసి ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీటింగ్లో వెంకటలక్ష్మి మాట్లాడుతూ ఆడపిల్లల కోసం ప్రవేశపెట్టిన ఉచిత బస్సు శ్రీశక్తి పథకం మధ్యతరగతి విద్యార్థులకు మరింత ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా గుర్తు చేశారు.